కాదా అన్నది మనం ప్రశ్నిద్దాం. ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తలలు నరుకుతూ నడి రోడ్డు మీద నరికి చంపేటువంటి ప్రభుత్వం ఇది మంచి ప్రభుత్వమా? ఈ సంవత్సర కాలంలో లక్ష డెబ్బై వేల కోట్ల రూపాయల అప్పు చేసినటువంటి ప్రభుత్వం మంచి ప్రభుత్వమా? ప్రజలకి పథకాల రూపంలో ఎనభై వేల కోట్ల రూపాయలు ఎగనామం పెట్టినటువంటి ప్రభుత్వం మంచి ప్రభుత్వమా? ఈరోజు ఇన్ని కోట్ల అప్పు చేసి సూపర్ సిక్స్ హామీలకు తిలోదకాలిచ్చినటువంటి ప్రభుత్వం మంచి ప్రభుత్వమా? ఈరోజు ఈరోజు రోజుకి డెబ్బై మంది మహిళల మీద, ఆడపిల్లల మీద అఘాయిత్యాలు, నేరాలు జరుగుతుంటే ఇది మంచి ప్రభుత్వమా? గంటకి ముగ్గురు మహిళల పిల్లల మీద నేరాలు జరుగుతుంటే ఇది మంచి ప్రభుత్వమా? సందు సందుకి ఈరోజు పిలవనే సందు సందుకి ఈరోజు మందు బాబులు తయారు చేస్తుంటే ఇది మంచి ప్రభుత్వమా? వీధి వీధికి బెల్ట్ షాపులు తీసుకొస్తే ఇది మంచి ప్రభుత్వమా? ఈరోజు పన్నెండు లక్షల కుటుంబాల వలసలు వెళ్ళిపోయింది, ఇది మంచి ప్రభుత్వమా? అరవై శాతం పైన నిత్యావసర వస్తువులపై ధరలు పెంచినటువంటి ప్రభుత్వం మంచి ప్రభుత్వమా? ఈరోజు ఉద్యోగస్తులకి డిఏ లేదు, ఐఏ లేదు, పిఆర్సీ లేదు, అన్ని ఎగ్గొట్టింది ఈ ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వమా? ఈరోజు రైతులకి మద్దతు ధర లేక కనీసం యూరియా కూడా సప్లై చేయలేనటువంటి ప్రభుత్వం మంచి ప్రభుత్వమా అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఇది మంచి ప్రభుత్వం అట. ఏ విషయంలో మంచి ప్రభుత్వం అని చెప్పి మేము అడుగుతున్నాం. ఈరోజు తల్లికి వందనం. మీరు ఏ స్కూల్కి వెళ్ళండి, ఏ విద్యార్థిని అడగండి, మీకు ఏం పడిందంటే ఏం చెప్తారు? అమ్మఒడి. దాని సృష్టికర్త ఎవరు? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఈరోజు నిన్న తండ్రి కొడుకులు వెళ్ళి లోకేష్ గారి ఆలోచనలో నుంచి పుట్టినటువంటి పథకం అంట. మరి లోకేష్ గారి ఆలోచన రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఆయన ఆలోచనలు ఎందుకు పుట్టలేదని మేము ప్రశ్నిస్తున్నాం. నలభై ఏళ్ళ అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారికి అమ్మఒడి అనేటువంటి మంచి పథకాన్ని పేద తల్లులకి ఇవ్వాలన్న ఆలోచన ఎందుకు రాలేదు అని ప్రశ్నిస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి డే వన్ నుంచి ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ హామీలు ఎప్పుడు నెరవేరుస్తారు, అమ్మ తల్లికి వందనం ఎప్పుడు ఇస్తారు, పదిహేను వేలు నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు అన్నారు కదా, ఎప్పుడు ప్రజలకు అందిస్తారని ప్రతి రోజు ప్రశ్నిస్తే, ప్రతిరోజు పార్టీ వాళ్ళు ట్రోల్ చేస్తే, ఎక్కడికైనా రోడ్డు మీద నాయకుల్ని, కార్యకర్తల్ని ప్రజలు తూర్పార పడుతుంటే ముక్కి మూలిగి ఈ రోజు తల్లికి వందనం ఒక సంవత్సరం ఎగ్గొట్టి బెనిఫిషరీస్ ని తగ్గించి తల్లికి వందనం ఇచ్చారు ఈ ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు ఇవన్నీ ప్రశ్నిస్తున్నారని, ఇదంతా నిలదీస్తున్నారని జగన్మోహన్ రెడ్డి గారి మీద కుట్రలు మీరే చూస్తున్నారు కదా. ఆయన ఏ కార్యక్రమానికి వెళ్ళినా కూడా ఆ కార్యక్రమం సక్సెస్ అవ్వకూడదని ఎన్ని కుట్రలు పన్నుతున్నారో చూస్తున్నారు మీరు. మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం మీ ప్రభుత్వానికి, మీరు సెక్యూరిటీ తగ్గించగలరేమో, భద్రత తగ్గించగలరేమో, రోప్ పార్టీలను తగ్గించగలరేమో, కానీ జగనన్నని కాపాడుకునే లక్షలాది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త రక్షణ గోడలాగా జగనన్నని కాపాడే కార్యకర్తని తగ్గించలేరు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా ఇలాంటి కుట్రల మీద, ఇలాంటి కుతంత్రాల మీద దృష్టి పెట్టకుండా ప్రజలకు ఇచ్చినటువంటి హామీల మీద దృష్టి పెట్టి ప్రజలకు మేలు చేయాలని, లేని పక్షంలో ఇదిగో ఇలాంటి కార్యక్రమాల ద్వారాగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు గ్రామాల్లో తిరగకుండా ప్రశ్నించే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సైన్యం తయారవుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.